హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్లో వైఎస్ షర్మిల వైసీపీ పార్టీని అదే పనిగా టార్గెట్ చేయటం వల్ల ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి విపరీతమైన డ్యామేజ్ ఏర్పడుతోంది. ఈ విషయాన్ని స్వయంగా పార్టీ పెద్దలే సోనియా గాంధీ చెంతకు చేర్చారు. దీంతో వైఎస్ షర్మిల వైఖరిపై విసిగెత్తిన సోనియా గాంధీ ఎలాగైనా జగన్ని కలుపుకోవాలని అయితే చూస్తుందట. ఈ నేపథ్యంలోనూ జగన్ ను వదులుకుని చాలా పెద్ద తప్పు చేశామని అయితే ఆవిడ వ్యాఖ్యానించారు. సో దానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఒక విషయానికి వచ్చినట్లయితే అధికారంలో ఉన్న పార్టీ మీదనే ప్రజల కళ్ళు ఎప్పుడూ ఉంటాయి. అధికారంలో ఉన్న పార్టీయే ప్రజలకు మేలు అయినా చేస్తుంది. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్లే ఇబ్బందులు అయినా వస్తాయి. అందువల్ల ప్రజల ఆలోచన ధోరణి ఎప్పుడూ అధికార పార్టీ వైపే ఉంటుంది. సో వాటిని దృష్టిలో ఉంచుకొని విపక్షాలు అధికార పార్టీ విధానాల వల్ల ప్రజలకు ఇబ్బంది జరిగితే వాటిని ప్రజా క్షేత్రంలో ఎత్తి చూపాలి. అప్పుడే ఆ పార్టీలకు పొలిటికల్గా మైలేజీ వస్తుంది. జనాలు కూడా ఆ పార్టీలను పట్టించుకుంటారు. ఏపీలో చూస్తే వైసీపీ విపక్షంలో ఉంది. అధికారంలో ఉన్నప్పుడు షర్మిల వైసీపీని ఎంతగా విమర్శించినా ప్రజలు పట్టించుకున్నారు. ఆ పార్టీ విధానాల వల్ల ఇబ్బందులు ఏర్పడిన వివిధ వర్గాలు కూడా ఆమె మాటలను ఆలకించాయి, ఆలోచించాయి. కానీ ఇప్పుడు విషయం సీన్ రివర్స్ అయింది. సో ఇప్పుడు విపక్ష పార్టీలోకి అయితే వైసీపీ వచ్చేసింది. కానీ ఇప్పుడు కూడా అదే పనిగా అంతగా ఆ వైసీపీ పార్టీని టార్గెట్ చేస్తే ప్రజలు కాంగ్రెస్ వైపు మగ్గు చూడరు అనేది ఒక కఠినమైన రాజకీయ విశ్లేషణ. ఎందుకంటే జగన్ని విమర్శిస్తే వైసీపీ వీక్ అయితే ఆ ప్లేస్లోకి వెళ్ళవచ్చు అన్నది ఏపీ పీసీసీ చీఫ్ షర్మిల వ్యూహం కావచ్చేమో, కానీ అలా జరిగేందుకు అవకాశాలు అయితే లేవు అని అంటున్నారు. వైసీపీ జగన్ని ఎంత టార్గెట్ చేస్తే ఆ పార్టీ వైపు జనాల ఆసక్తి అంతగా మల్లుతుంది. ఎందుకంటే కొన్నిసార్లు సానుభూతి వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. జగన్ మాజీ సీఎంగా ఉన్నారు. ఆయన పాలనలో అన్ని తప్పులు జరిగాయంటే ఎవరు ఒప్పుకోరు. మంచి చేసినవి ఉన్నాయి. ఆయా సెక్షన్లు ఆయన వెంటనే ఉంటాయి కదా అని అయితే అంటున్నారు. వైఎస్ఆర్ అభిమానులు వైఎస్ఆర్ కుటుంబం అంటే ప్రాణం పెడతారు. అదే కుటుంబంలో విభేదాలు వచ్చి అన్న చెల్లెళ్ళు వేరు వేరు పార్టీలుగా విడిపోయినప్పుడు వారు వైఎస్ఆర్ పార్టీ పేరుతో పార్టీని స్థాపించిన జగన్ వైపే ఉంటారు. సో పైగా ఆయన్ని ఎంతగా విమర్శిస్తే వారు అంతగా వైసీపీకి అతుక్కుపోతారు. వైసీపీని విమర్శించే కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ప్రజా పునాదిని దెబ్బ తీసుకుంటుందా అన్నది కూడా ఉంది. సో కాబట్టి ప్రజా పార్టీ అనేది అంటే కాంగ్రెస్ ఏదైతే ఉందో, సో ఈ వైసీపీని కేవలం అధికారంలో ఉన్నప్పుడు విమర్శించినప్పుడు ఒక విధంగా ఉండేది, కానీ ఇప్పుడు సీన్ మారింది. సో ప్రజలు తమ సమస్యల పట్ల స్పందించే పార్టీలనే ఆదరిస్తారు. కాంగ్రెస్ ఇప్పుడు చేయాల్సిన పని అదే. ఏపీలో అనేక సమస్యలు ఉన్నాయి. ఏ ప్రభుత్వము అధికారంలో ఉన్న ఆ సమస్యలు ఉంటాయి కాబట్టి వాటి మీద కాంగ్రెస్ పోరాటం చేయాల్సి ఉంటుంది. ప్రజా పోరాటాల ద్వారా మాత్రమే వైసీపీని అధిగమించి ఆ ప్లేస్లోకి రావడానికి కాంగ్రెస్కి ఛాన్స్ ఉంది. అంతే తప్ప జగన్ విమర్శిస్తూ కూర్చుంటే మీరేమి చేశారన్న ప్రశ్నలు కూడా జనం నుంచి వెల్లువెత్తుతాయి కాంగ్రెస్ పార్టీకి. కాబట్టి దేశంలో కాంగ్రెస్ గ్రాఫ్ ప్రజెంట్ అయితే బాగానే ఉంది. రానున్న రోజుల్లో మంచి అవకాశాలు ఉంటాయని అంటున్నారు. దానిని ఆబలనంగా చేసుకుని ఏపీలో టీడీపీ కూటమి మీద చిత్తశుద్ధితో పోరాటం చేస్తేనే కాంగ్రెస్కి షర్మిలాకి కూడా భవిష్యత్తు ఉంటుంది. లేకపోతే మాత్రం వైసీపీ వర్సెస్ కూటమి మధ్యలో కాంగ్రెస్ మిగిలిపోవాల్సి వస్తుంది.